Hello friends, welcome back to our channel. ఈరోజు ఆగమనం పార్ట్ సిక్స్. నా వీడియో కన్నా నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథ మొదలు పెడదాము. జమున ఇంట్లో టేబుల్ దగ్గర కూర్చుని ఉత్తరం రాస్తుంది. రుక్కమ్మ పిండి మరకి వెళ్ళింది. బక్కయ్య దీపుతో క్రికెట్ మైదానానికి వెళ్ళాడు. జమున చెంపకి చెయ్యి ఆనించుకుని తదేకంగా ఉత్తరం రాస్తూ అందులో లీనమైపోయినట్లు ఉంది. ఇప్పుడు ఆ ముఖంలో బాధ లేదు. ఏదో ఒక సుందర లోకంలో తిరుగుతున్నట్లుగా పరవశంగా ఉంది. జమున రాస్తుంది. అప్పుడు నా కష్టాలన్నీ తీరుతాయి కదా. నేను అందరిలా గౌరవంగా సగౌరవంగా బ్రతుకుతాను. దీపుకి అప్పుడు ఈ ఇల్లు ఎంత బాగుంటుంది. ఆ క్షణం ఆ క్షణం కోసమే నేను ఎదురు చూస్తున్నాను. దానికోసమే నేను తపస్సు చేస్తున్నాను. అందుకే ఇప్పుడు గడుపుతున్న ఈ జీవితం, ఒంటరితనం, బాధ నన్ను అంటడం లేదు. ఇదంతా ఒక కలలా నన్ను తాకడం లేదు. మనిషికి ఆకలి వేస్తే గాని అన్నం రుచి తెలియదు. అట్లాగే కష్టాలు అనుభవిస్తే గాని సుఖంలో ఉన్న అసలు రూపం అర్థం కాదు. జమున తన లోకంలో ఉన్నట్లుగా రాసుకుంటుంది. ఇంతలో అక్కడికి ఒక వ్యక్తి రావడం గమనించి గమనించలేదు. బట్టతలతో బలశాలిగా ఉన్న అతను ఒక్క నిమిషం టేబుల్ దగ్గరికి దగ్గర కూర్చుని తదేకంగా రాస్తున్న జమునని అలాగే చూస్తూ నిలబడ్డాడు. జమున చెంపలు కిటికీలో నుంచి వస్తున్న సూర్యకాంతికి మెరుస్తున్నాయి. ఆ శరీరం నాజూగ్గా బంగారు తీగలా ఉంది. మనిషిలో తపోవనంలో ఉన్న మునికన్యలాంటి నిర్మలత్వం. అతను ఆ అమ్మాయిని ఈ లోకంలోకి ఇప్పుడిప్పుడే వచ్చినట్లు లేదని గ్రహించాడు. తన ఉనికిని తెలియజేస్తున్నట్లుగా తలుపు మీద వేళ్లతో కొట్టాడు. జమున తిరిగి చూసింది. ఆ కళ్ళలో సుదూర సుందరం లోకాల నుంచి ఈ లోకం వైపే వస్తున్న దూరం ఉంది. నమస్తే జమునాజీ, వచ్చిన అతను చేతులు జోడించాడు. జమున పూర్తిగా ఈ లోకంలోకి వచ్చింది. చప్పుడు కాగితాలు మడిచిపెట్టి, మీరా శాంతిలాల్, కూర్చోండి అంది మర్యాదగా. శాంతిలాల్ లోపలికి వచ్చి అక్కడ కుర్చీలో కూర్చున్నాడు. జమున కాగితాలు డ్రాయర్లో పెట్టి సరుగు మూసి వచ్చింది. శాంతిలాల్ వచ్చి రాని తెలుగులో, ఈ దారిలో పోతున్నాం, ఒక్కసారి చూసిపోదామని. చీరలేమైనా మంచివి ఉన్నాయా? మీరు అన్ని చందేరివే అమ్ముతారు కదా, మా కాటన్వి అమ్మరు కదా. చూపించండి, ఇది కూడా ట్రై చేస్తాం. మొన్న మీరు పంపిన కుర్రాళ్ళు వచ్చినారు, అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినా. అవునట, వాళ్ళు చెప్పారు. Thanks. Jamuna తిరిగి చూసింది. మీరెందుకు చెప్పాలి? మేమే చెప్పాలి మీకు. మీరెందుకండి? మీ దృష్టిలో మేము ఉండి మా దగ్గరికి వాళ్ళని పంపినందుకు. చీరలు చూపిస్తానుండండి అంది. చూపించండి. జమున షెడ్ వైపు నడిచింది.
అటెక్కడికి? చీరలు అక్కడున్నాయి. జమున వరండాలోకి వెళ్ళింది. నేనూ వస్తున్నా అంటూ అతను వెంట బయలుదేరాడు. శాంతిలాల్ ఇల్లంతా చూశాడు. అక్కడెవ్వరూ ఉన్న శబ్దం వినిపించలేదు. జమున షెడ్లోకి వచ్చింది. బీరువా తెరిచి కాగితాల్లో పెట్టిన చీరలు తీసి టేబుల్ మీద పెట్టింది. చూడండి, బట్ట ఎంత నాణ్యంగా ఉందో. ఈ రంగులు, అంచులు బాగున్నాయని అందరూ అంటారు. మొన్ననే ఇద్దరికి ఇస్తే చాలా బాగున్నాయని అన్నారని ఉత్తరం రాసింది. అతడు చీరలన్నీ చూడడం లేదు. జమున ఒంటి కదలికల్ని, నడుం దగ్గర కనిపిస్తున్న శరీరాన్ని చూస్తున్నాడు. జమునాజీ, నీళ్లు కావాలి. నేను తెస్తాను. జమున వెళ్ళబోయింది. మీరెందుకు? మీ పని మనిషిని పిలవండి. ఆమె లేదు, పిండిమరకు వెళ్ళింది. ఆ మూగవాడు బాబుని తీసుకుని వెళ్ళాడు. అయితే మంచినీళ్ళు వద్దులేండి, చీరలు చూపించండి అన్నాడు. జమున బీరువాలో ఆఖరి చీర తీస్తుంది. ఇంతలో తలుపు చప్పుడయ్యింది. జమున జివ్వున తలతిప్పి చూసింది. ఎదురుగా శాంతిలాల్ తలుపు వేసేసి వస్తున్నాడు. జమునకి ఒక్క నిమిషం గుండెదడ వచ్చేసింది. కాళ్ళు వణికినాయి. అంతలోనే నిభాయించుకుంది. నుదురు బెదురు లేకుండా చూస్తూ, మిస్టర్ శాంతిలాల్, మీరు పెద్ద మనుషులు. సిటీ సెంటర్లో మీకు పెద్ద పెద్ద దుకాణం ఉంది. మీకు పేరు ప్రతిష్టలు ఉన్నాయి. మిమ్మల్ని పోలీసులు పట్టుకుని జైలులో పెట్టాలని లేదుగా? పోలీసులా? నన్నా? ఐజీ భార్య మా కస్టమరే. మేమెంత చెబితే అంత ఆవిడికి. మేం చీరలు నగలు ధర సగం ధరకే ఇస్తాం. మరీ మంచిది. ఈ సంగతి పేపర్కి తెలిస్తే ఆయన బ్రతుకు కూడా బజార్న పడుతుంది. ఖబర్దార్, దూరంగా నిలబడండి. జమున ముఖంలో కోపం చూసేసరికి అతను కంగుతిన్నాడు. జమున భయపడడం లేదు, ఏడవడమూ లేదు. లోగడ అతను ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళని, ఇంట్లో పనిపిల్లల్ని ఒంటరిగా ఉండడం చూసి రేప్ చేశాడు. కానీ ఇలా నిబ్బరంగా ఉండి ఎదురు మాట్లాడిన వాళ్ళే ఎదురవ్వలేదు. అతను మాట్లాడినంత దూకుడుగా దగ్గరికి రాలేకపోతున్నాడు. మర్యాదగా వెళ్ళి తలుపు తీయండి అంది జమున. జమునకి లోలోపల ఈ ప్రమాదం తప్పుతుందా? నేను దీనికి బలి బలి అవ్వకుండా బయట పడగలనా అని భయం వేస్తుంది. మాటలతో తర్కం పెడితే ఈ లోపల రుక్కమ్మ వస్తుందేమోనని ఆశ. తనెంత పొరపాటు చేసింది? కాస్త ఆదమర్చింది. తెలిసిన వ్యక్తిగా అనుకుంది. షాపులో ఉండగా అతనిది ఎంత వినయం!
ఆడవారి వైపు కన్నెత్తి కూడా చూడడు. అణుకువ. ఎంత పెద్ద మనిషి ప్రవర్తన! అదంతా ఒక బురఖా అన్నమాట. శాంతిలాల్ జమునని బ్రతిమా బ్రతిమలాడుతున్నట్లు అన్నాడు. జమునాజీ, నీకు మొగుడు చనిపోయాడని నాకు తెలుసు. నన్ను నమ్ముకో. నీ చీరల వ్యాపారం పెద్దదిగా చేయిస్తా. సెంటర్లో ఒక దుకాణమే నీకు తెరిపించి ఇప్పిస్తా. నీకు దేనికి కొరత లేకుండా చూస్తాను. నోర్ముయ్ జమున అంటూనే ఒక్క అంగలో అవతలికి వెళ్ళబోయింది. అతను అమాంతం జమునని పట్టుకోబోయాడు. త్రుటిలో జమున అవతలికి వెళ్ళిపోయింది. అతను పట్టుదల పట్టుతప్పి గోడపై తూలాడు. కానీ మళ్ళా అంతలోనే జమునకి తలుపు తెరవకుండా అడ్డం వచ్చేశాడు. జమున గబాల్ని కిందకి వంగి అక్కడ అద్దకం వేసే ఇనుప చట్రం తీసుకుంది. దాని పళ్ళు పైకి ఉన్నాయి. ఇంతలోనే ఇంతకంటే ఇంకేదైనా వాడిది దొరుకుతుందా అని చూస్తుంది. శాంతిలాల్ దగ్గరికి వచ్చాడు. తనని కొట్టబోతున్న జమున చెయ్యిని గట్టిగా పట్టుకున్నాడు. ఇద్దరూ పెనుగులాటలో పోలీసులకి రిపోర్ట్ చేస్తా జమున పళ్ళు బిగువున అరిచింది. అట్టే వా అట్టే వాగావంటే నా పని అవ్వగానే చంపేస్తా, పీకి పిసికేస్తా, జాగ్రత్త. అతను క్రూర మృగంలా చూశాడు. జమున చేతిలో ఇనుప చట్రం కింద పడింది. వంగి గబాల్ని దాన్ని కుడి చేత్తో తీసుకోబోయింది. అతను కాలితో ఆ చేతి మీద ఒక్క తన్ను తన్నాడు. జమున చేతివేళ్ళు ఇనుప పళ్ళకి యాపిల్ ముక్కలా దిగిపోయినాయి. ఆ బాధకి కెవ్వుమని అరిచి అరుపు అక్కడ అక్కడంతా ప్రతిధ్వనించింది. జమున కాస్త అప్రమత్తంగా ఉండేసరికి శాంతిలాల్ ఆమె శరీరాన్ని చుట్టుకోబోయాడు. ఇంతలో అమ్మా అని రుక్మణమ్మ రుక్కమ్మ పిలుపు వినిపించింది. రుక్కమ్మ రుక్కమ్మ, నేను షెడ్లో తీ, త్వరగా రా జమున ఒక్కసారిగా అరిచింది. శాంతిలాల్ చప్పున జమున నోరు మూసేలోపే ఆ కేకలు రుక్కమ్మ చెవిలో పడ్డాయి. రుక్కమ్మ చేతిలో పిండి సంచి అక్కడే పాడేసి పరిగెట్టుకుంటూ వచ్చింది. తలుపు బాదసాగింది. శాంతిలాల్ అప్పటికే జమున జాకెట్టు చింపేశాడు. రుక్కమ్మ తలుపులు బాదడం మొదలు మొదలు అవగానే అతనికి భయం వేసింది. జమున పోలీసు రిపోర్ట్ ఇస్తుందా? తన మర్యాదని అల్లరి చేస్తుందా? జమున చదువుకున్న వ్యక్తి, అన్నంత పని చేస్తుంది. మగదక్షత లేకుండా ఒంటరిగా బ్రతికే ధైర్యం గల ఆడది ఎంతైనా చేస్తుంది. తన కోరిక తీరలేదు. పైనుంచి నలుగురిలో నవ్వుల పాలు. జమున బ్రతికితే తన పరువుకి ప్రమాదం. అతను హఠాత్తుగా జమున కంఠం పిసుకుతున్న పిసుకుతూ తలని గోడకేసి కొట్టసాగాడు. జమునకి ఊపిరి ఆడటం లేదు. పైనుంచి తల గోడకి తగిలితే ఒక్కొక్క దెబ్బకి కళ్ళు అదిరిపోతున్నాయి. చెవులు దిబ్బడ వేస్తున్నాయి. కళ్ళు మబ్బు కళ్ళు మబ్బుతున్నాయి. ప్రాణం పోతున్నట్లే అనుకుంది. ఇంతలో దడాల్న తలుపులు తెరుచుకున్నాయి. బక్కయ్య ఆంబోతులా వచ్చి శాంతిలాల్ మీద పడ్డాడు. దీపు, రుక్కమ్మ కూడా లోపలికి వచ్చారు. జమున జాకెట్టు చిరిగి వేలాడుతుంది. చీర కుచ్చెళ్ళు ఊడిపోయినాయి. చేతి నుంచి రక్తం కారుతుంది. శాంతిలాల్ చేతులు మెడని వదలగానే జమున గోడ నుంచి కుప్పలా కిందకి కూలిపోయింది. అమ్మా అమ్మా! రుక్కమ్మ పరిగెట్టుకుంటూ వచ్చి దగ్గరకు తీసుకుంది. జమునని ఒడిలోకి తీసుకుని, ఓరిని జిమ్మడా, నిన్ను నిలువునా తగలెయ్యా, నీకు పక్షవాతం రాను. రుక్కమ్మ మొటికలు విరుస్తూ శాంతిలాల్ని తిడుతూ జమున భుజాన్న భుజాల చుట్టూ చీర కొంగు కప్పసాగింది. శాంతిలాల్ పిచ్చి కోపంతో కుమ్ముతున్న బక్కయ్యని ఎలాగో తప్పించుకుని గది బయటికి వెళ్ళిపోయాడు. గబాల్న తలుపులు లాగి బయటికి గడియ పెట్టేసి వెళ్ళిపోయాడు. బక్కయ్య ఎలాగైతేనేం కష్టపడి తలుపులు తీయ తలుపులు విరగదన్ని తీశారు. దీపు నిశ్చేష్టుడిగా తల్లినే చూస్తున్నాడు. వాడి కళ్ళు పత్తికాయల్లాగా అయినాయి. అస్తవ్యస్తమైన తల్లి బట్టలని, ఏడుస్తున్న తల్లి మొహాన్ని, రక్తం కారుతున్న చెయ్యిని కళ్ళు వెడల్పు చేసుకుని అలాగే చూస్తున్నాడు. చాలాసేపు అయిన తర్వాత జమున చిరిగిన జాకెట్టు విప్పి మంచి జాకెట్టు వేసుకుంది. చేతికి తనే బ్యాండెడ్ వేసుకుంది. రుక్కమ్మ జమున చెంప చెంప దగ్గర వాతలు తేలిన చోట వేడినీళ్లు కాపు పెడుతుంది. దీపు రుక్కమ్మ చెయ్యి పట్టుకుని, రుక్కమ్మ, అమ్మకేమైంది అని అడిగాడు. అమ్మకేం కాలేదు బాబు, మనం ఎవ్వరం ఇంట్లో లేం కదా, ఆ పిచ్చోడు ఇంట్లోకి వచ్చి ఆ అమ్మని చంపబోయాడు. మనం సరిగ్గా సమయానికి వచ్చాం కాబట్టి అమ్మ బ్రతికిపోయిందనుకో, లేకపోతే అమ్మ బ్రతికేది కాదు, చచ్చిపోయేది. రుక్కమ్మ గొంతు వణికింది. దీపు అలాగా అన్నట్లు చూశాడు. రుక్కమ్మ జమునకి కాపు పెట్టి లేస్తూ, అమ్మ, దీపు చూడండి, బిక్కముఖంతో ఎలా ఉన్నాడో ఒక్కసారి దగ్గరికి పిలవండి అంది. జమున కుమిలిపోయిన మొహంతో దీపుని చూసి ఇలా రా అన్నట్లు చెయ్యి చాచింది. దీపు మెల్లిగా అడుగులో అడుగు వేస్తూ దగ్గరికి వచ్చాడు. జమున దీపు పొట్టలో తల దాచుకుంది. దీపు ఒక్కసారి ఏడ్చేసింది. దీపు దీపు ఆరిందల తల్లి తల మీద చెయ్యి వేసి నిమిరాడు. భయపడకు మమ్మీ, ఈసారి ఆ పిచ్చివాడు వస్తే నేను చంపేస్తాను. అసలు నేను స్కూల్కే వెళ్ళనుగా, ఇంట్లోనే ఉంటాను, భయపడకు. తల్లి తను ఏడుస్తున్నప్పుడు ఎలా బుజ్జగిస్తుందో సరిగ్గా అలాగే బుజ్జగించాడు. చెయ్యి నొప్పిగా ఉందా? కట్టు చూస్తూ అడిగాడు. జమున తల ఊపింది. తన తల మీద ఉన్న చెయ్యి గట్టిగా పట్టుకుంది. వాడి స్పర్శకి జమునకి పెద్ద స్వంతనగా అనిపించింది. కన్నీళ్లు ఉప్పెన పొంగి వచ్చాయి. చీచీ ఏడవకు, ఎందుకు మమ్మీ అన్నాడు దీపు.
బక్కయ్య గుమ్మం దగ్గర చేతులు కట్టుకుని నిలబడి ఉన్నాడు. వాడి కళ్ళల్లో కూడా నీళ్లు తిరుగుతున్నాయి. రుక్కమ్మ బలవంతంగా ఆపి అల్లరి అవుతుందని తట్టింది కానీ లేకపోతే వెళ్ళి ఆ బట్టతలవాడిని చితకబాది వచ్చి ఉండేవాడు. మిగిలిన కథ తర్వాత విందాం.